S C, S T, B C, minority వైద్య విద్య చదువుకోవడానికి అడ్డుగా ఉన్న నూట ఏడు, నూట ఎనిమిది జీవోలను రద్దు చేయాలని ఈరోజు కనేకల్ మండలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సర్కిల్ నందు పీడీఎస్యు విద్యా విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు మల్లెల ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభంలో ఉన్న పదిహేడు మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాష్ట్రంలో పదిహేడు ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏర్పాటుకు జాతీయ వైద్య మండలి అనుమతితో నిధులు సమకూర్చింది. ఈ కళాశాలలను ఏర్పాటు చేసేటప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు దూరం చేసే విధంగా నూట ఏడు, నూట ఎనిమిది జీవోను తీసుకొచ్చాయని, మా ప్రభుత్వం వైద్య విద్యార్థులకు అండగా నిలుస్తోందని, లోకేష్ బాబు తన యువగళం పాదయాత్రలో వైద్య విద్యార్థులందరికీ సమాన విద్యను అందిస్తామని, ఉచిత విద్యను అందిస్తామని, ప్రతి విద్యార్థికి న్యాయం చేస్తామని చెప్పి అధికారంలోకి రాగానే గత ప్రభుత్వం తీసుకొచ్చిన పదిహేడు వైద్య కళాశాలలకు సంబంధించి పద్దెనిమిది వందల మెడికల్ సీట్లు రద్దు చేయమని కూటమి ప్రభుత్వం జాతీయ మెడికల్ కౌన్సిల్కు లేఖ రాయడం చాలా దుర్మార్గం. ఎనభై శాతం నిర్మాణం పూర్తి చేసుకుని ఎంబీబీఎస్ తరగతులు నిర్వహించటకు సిద్ధంగా ఉన్నాయి. ఆ కళాశాలలను అరవై ఆరు సంవత్సరాలు లీజుకు ఇచ్చే విధంగా పీ ఫోర్ విధానాన్ని తీసుకువచ్చి వైద్య విద్యను కూటమి ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు పూర్తిగా దూరం చేయడమే అవుతుంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలి. వెంటనే పీపీపీ విధానాన్ని రద్దు చేయాలి. నూట ఏడు, నూట ఎనిమిది జీవోలను రద్దు చేయాలి. కార్పొరేట్ శక్తులకు అప్పగించే విధానాన్ని రద్దు చేసి పదిహేడు వైద్య కళాశాలలను ప్రభుత్వమే నడిపే విధంగా చర్యలు తీసుకోవాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పీడీఎస్యు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలకు శ్రీకారం చుడతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం జిల్లా ఉపాధ్యక్షులు మల్లెల ప్రసాద్, కనికేల్ మండలం కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్, నాయకులు శ్రీకాంత్, సురేష్, సతీష్, ఆర్ సురేష్, అనిల్, గంగిరెడ్డి, వీరేష్, చరణ్, నరేష్, చిన్న రంజిత్ తదితరులు పాల్గొన్నారు.